తెల్లవారుజామున విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనానికి కాలినడకన బయలుదేరిన రాజధాని రైతులు తుళ్ళూరు నుండి పొంగళ్ళు నెత్తిన పెట్టుకుని విజయవాడ అమ్మవారి గుడికి రానున్న అమరావతి మహిళా రైతులు, రైతు కూలీలు ఎన్డీఏ ప్రభుత్వం రావడంతో అమరావతి నిర్మాణం సాకారం అవుతుండడంతో తమ మొక్కులను చెల్లించుకోనున్న రాజధాని గ్రామాల రైతులు పొంగళ్ళు నెత్తిన అమ్మవారి ఫోటో చేత్తో పట్టుకొని కాలినడకన విజయవాడ అమ్మవారి దేవస్థానానికి రాజధాని రైతులు ఈ కార్యక్రమానికి ఇరవై తొమ్మిది గ్రామాల నుంచి పాల్గొన్న రైతులు, మహిళా రైతులు, రైతు కూలీలు.
జై ఆంధ్రప్రదేశ్. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈరోజు అమ్మ దయ ఉంది కాబట్టే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపే నాయకుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఒకస ఒకప్పుడు ఈ రాష్ట్రాన్ని మూడు రాజధానులు ఒక అనాలోచిత నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఏం పట్టించుకోకుండా నడి రోడ్డున నిలబెట్టినప్పుడు అమ్మకు చెప్పుకుందాం మా బాధనని వెళ్తుంటే ఇదే రోడ్డున ఇదే రోడ్డును మా మా మీద అన్యాయంగా లాఠీ చార్జ్, పోలీసులను పెట్టి అన్యాయంగా లాఠీ చార్జ్ చేసి ఒక దమనకాండం చేయించారు. ఆ రోజు మా రక్తాన్ని కళ్ళ చూసింది వైసీపీ ప్రభుత్వం. ఇదే రోజు అమ్మ దయ ఉంది కాబట్టే, అమ్మ బిడ్డలు కాబట్టే ఆయనకి ఆయన కూడా అమ్మ బిడ్డే ఒక అవకాశం ఇచ్చింది అమ్మ. ఈ ఐదేళ్లలో తప్పుల్ని తప్పుల్ని తెలుసుకొని మారుతాడేమోనని, అయినా ఎప్పటికీ మారక ఈ ఐదు ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని అంధకారంలో నిలబెట్టేశాడు. కాబట్టి అమ్మ ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్పింది. ఈ రోజు ఐదు కోట్ల ఆంధ్రుల ద్వారా ఓటుతో ఆ ప్రభుత్వాన్ని గద్దె దింపింది. కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంత రాష్ట్రాన్ని కాపాడినటువంటి ఈ ముగ్గురమ్మల మూలపుటమ్మ బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి పాదయాత్రగా మేము కాలినడకన ఇంద్రకీలాద్రి చేరుకుని అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేసుకుని మా శక్తి కొలది ఈ చీర సార సమర్పిస్తున్నాము. కాబట్టి అందరూ కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని మేమంతా నమ్ముతున్నాం అమ్మ దయతో. జై దుర్గా, జై దుర్గా, జై భవానీ. వస్తున్నామమ్మ, వస్తున్నామమ్మ, కరుణించమ్మ, కరుణించమ్మ.